2007వ సంవత్సరంలో చిన్నగా ప్రారంభమై ఎద్దుల బండలాడు పోటీల కార్యక్రమాలు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి విధంగా మన గ్రామంలో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఈ విధంగా దిగ్విజయం కావడానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు సహకరించినటువంటి దాతలందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ సంవత్సరం జాతర కార్యక్రమాలు అన్నింటిని కూడా మొదటి నుంచి చివరి వరకు ఉంటూ అన్ని కార్యక్రమాలలో పాల్గొంటూ పర్యవేక్షిస్తున్నటువంటి ప్రస్తుత గ్రామ సర్పంచ్ గోపాల్ రాజన్న గారు మరియు ఉప సర్పంచ్ గౌని కృష్ణారెడ్డి గారు మరియు వార్డు మెంబర్లు వీరందరినీ తన అనుభవంతో ముందుకు నడిపిస్తున్నటువంటి మాజీ సర్పంచ్ పాశం తిరుపతి అన్న గారికి
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు రామాంజనేయులు గారు, పిఆర్పల్లి అంటే పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా అండి.
గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లా సీమాంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి జత.
గ్రామ పంచాయతీ సిబ్బంది బాలరాజు, బండాల సీను, పూజా కార్యక్రమానికి చిన్నతిమ్మయ్య గారి కుమారులు మరియు మందలి రాములు గారి కుమారులు, వీరితో పాటు జ్యోతి కాతన్న గారి కుమారులు కూడా ఆహ్వానిస్తున్నాం.
సరే, అందరు గెలవాలని కోరుకున్నాం. మన ఊరికి వచ్చిన అతిథులు.
దయచేసి ఈ మూడు కుటుంబాల సభ్యులు ఎక్కడ ఉన్నా కూడా పూజా కార్యక్రమం దగ్గరికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బంది బాలరాజు, రామస్వామి, బండాల శ్రీను ఎక్కడ ఉన్నా గ్రౌండ్ లోకి రావాలి. సాధన ఒక్కడే ఉన్నాడు, మీరు ముగ్గురు ఎక్కడ ఉన్నా ఈ బండరావుడు పోటీల కార్యక్రమం దగ్గరికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఈ రోజు జరుగుతున్నటువంటి ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమానికి మొదటి బహుమతి దాత అయినటువంటి గౌని లక్ష్మీ మాధవరెడ్డి గారికి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు ప్రజెంట్ చేస్తున్నారు. వారికి చెన్నకేశవ స్వామి కృపా కటాక్షాలు ఇళ్ళవేళ గ్రామ ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండవ బహుమతి దాత మరియు 2007వ సంవత్సరంలో ఈ పోటీలు ప్రారంభం కావడానికి కారకులైనటువంటి గౌని ఆంజనేయులు సాగర్ గారు 50,000 రూపాయలు బహుమతి ప్రదానం చేస్తున్నారు. కావున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా బండలాగుడు పోటీల కార్యక్రమానికి మూడవ బహుమతి దాత అయినటువంటి అన్న బాల లక్ష్మణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా నాలుగవ బహుమతి దాత క్రీస్తు శేషులు కాకుండా నారాయణ గారి కుమారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారి తండ్రి గారి పేరు మీద వారి కుమారులు నారాయణ గారి కుమారులు నాలుగవ బహుమతిగా 30,000 రూపాయలు ప్రదానం చేస్తున్నారు. మరి అదేవిధంగా గొల్ల చిన్నతిమ్మల గారి కుమారుడు రూపమోహన్ రాములు గారు, వారి కుమారులు విజయ్ గారు వారి తండ్రి గారి పేరు మీద 20,000 రూపాయలు బహుమతి ప్రదానం చేశారు. అదేవిధంగా మంగళి చిన్నారాయణ గారు మరియు వారి తమ్ముడు దొరబాబు గారు కూడా 20,000 రూపాయలు ప్రోత్సాహక బహుమతి. వారితో పాటు చిత్తన్న కృష్ణయ్య గారు, వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులందరూ కలిసి 10,000 రూపాయలు ఆర్థిక సహకారం అందించారు ఈ బండలాగుడు పోటీల కార్యక్రమానికి. మరి వారితో పాటు తన వంతుగా 5,000 రూపాయలు సహకరించినటువంటి బాల చిన్ననారాయణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమాలకు తన వంతు సహకారం అందించినటువంటి బాల చిన్నమ్మ రాముడు దంపతులు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి దాతలు అందరి సహకారంతోనే 2007వ సంవత్సరం నుంచి 20 సంవత్సరాల పాటుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆ చెన్నకేశవ స్వామి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉంటూ దినదిన అభివృద్ధి చెందుతూ గ్రామాభివృద్ధిలో వారి సహకారం ఎల్లవేళలా ఉండాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా 4 రోజుల పాటు ఎంతో ఘనంగా జరగడానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలు, యువకులు, కొత్తగా ఏర్పాటైనటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గం మరియు మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ యువకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు మరియు అదేవిధంగా దేవాలయ అభివృద్ధిలో తన వంతుగా సహకరించినటువంటి స్వామి చెన్నారెడ్డి గారు మరియు గౌని కుటుంబ వంశస్థులందరూ కూడా, గౌని వెంకటరెడ్డి గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమాల కోసం ఎంతో కృషి చేస్తారు. కాబట్టి వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా 2 జతలు,
ఏం గోపాలకృష్ణ గారు మన జత రెడీ కావాలి. గోపాలకృష్ణ గారు
మొత్తం 7 జతలు బ్రదర్. ఇది 5వది.
మన రెడీ కావాలి. ఏం గోపాలకృష్ణ గారు రెడీ కావాలి. మన గోపాలకృష్ణ శివబాల ఆలస్యం చేయదు. శివబాల జత రెడీ కావాలి. చీకటి మీరే ఆలస్యం చేయదండి దయచేసి మీరు. కొత్త రాష్ట్రాలు ఏం గోపాలకృష్ణ గారు రెడీ కావాలి మీరు.
మరియు అదేవిధంగా మన గ్రామంలో శ్రీ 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 చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉమ్మడి పాలమూరు జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు అనంత లక్ష్మమ్మ రంగారెడ్డి గారి స్మారకార్థం వారి కుమారుడు సుదర్శన్ రెడ్డి గారు వారి తల్లిదండ్రుల పేరు మీదుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. వారు ఆ కబడ్డీ పోటీలకు 1,00,000 రూపాయలు బహుమతులుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేవరకద్ర నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలు పాశం చెన్నమ్మ మరియు సంటన్న దంపతుల యొక్క పేర్ల మీద వారి కుమారులు కూడా 30,000 రూపాయలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఆ వాలీబాల్ వారి తల్లిదండ్రుల పేర్ల మీదుగా నిర్వహించడం జరిగింది. కావున వారితో పాటు ఇంకా మిగతా బహుమతులు ఇచ్చినటువంటి దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు ఎం రామాంజనేయులు గారు. జనాల్లో స్పందన, విజులు, కేకలు రావాలి.
మరి అదేవిధంగా మన గ్రామంలో చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా అనంత లక్ష్మమ్మ రంగారెడ్డి గతంలో రంగారెడ్డి గారు గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు చీరల పంపిణీ చేస్తున్నారు.
కాసేపు ఉన్నానా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 43 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
3267 బ్రదర్.
ఏ ఛానల్ ఇది? ఛానలా లైవా?
YouTube channel live.
ఏదేనా?
Rishi creation.
Rishi Okay.
creation.
ఎక్కడ మంది?
Pebbair.
పెబ్బేరా? క్యూ న్యూస్ మన కాన్స్టిట్యున్సీ క్యూ న్యూస్ మళ్ళీ తీన్మార్ మళ్ళీ తెలుసు క్యూ న్యూస్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. చాలా తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. నాలుగవ రౌండ్ వరకు పోరాటము. చాలా తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. చప్పట్లు యువకులు అందరూ చప్పట్లు కొట్టాలి. చూస్తుంటే చప్పట్లు
మరి అదేవిధంగా చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన గ్రామంలో గత 2 రోజుల పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు అనంత లక్ష్మమ్మ రంగారెడ్డి స్మారకార్థం నిర్వహించుకోవడం జరిగింది. అందులో మొదటి బహుమతి తిమ్మాయిపల్లి తాండా గ్రామం గెలుచుకోవడం, రెండో బహుమతి అడ్డాకుల గ్రామం, మూడో బహుమతి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో 3 సెకండ్లు అడ్వాన్స్ లో ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్.
కబడ్డీ పోటీల్లో మూడవ బహుమతి చింతలూరు గ్రామం, నాలుగవ బహుమతి రాచర్ల
మొదటి స్థానానికి గట్టి పోరాటమే ఉన్నది.
మరి అదేవిధంగా
స్కోర్ చెప్పేటప్పుడు కొద్దిగా ఆగన్నా, అర్థం కాదు. ఓకేనా?
సరే,
టైట్ గా ఉన్నది మొదటి స్థానానికి.
మరియు అదేవిధంగా చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవరకద్ర నియోజక వాలీబాల్ పోటీలు కూడా పాశం చిన్నమ్మ కంటెన ఈ దంపతుల పేర్ల మీదుగా వారి కుమారులు వాలీబాల్ టోర్నమెంట్ కు 30,000 రూపాయలు ప్రదానం చేశారు. వారితో పాటు మిగతా బహుమతి దాతలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. గౌరవనీయులు ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వాస్తవ పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ వైపు పోరాటమా.
మరి అదేవిధంగా ఈ సంవత్సరం చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాచాల ప్రీమియర్ లీగ్ అనే క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించుకోవడం జరిగింది. అందులో కూడా గెలుపొందినటువంటి జట్లకు మరియు ఆ క్రికెట్ సహకారం అందించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వాస్తవ చేత పోటీలో ఉన్నాయి. ఆహాహా,
నెక్స్ట్ పూజా కార్యక్రమానికి
జనాల్లో స్పందన, విజులు, కేకలు రావాలి.
తర్వాతి పూజా కార్యక్రమానికి నూతనంగా ఎన్నుకోబడినటువంటి వార్డు మెంబర్లు అందరూ కూడా పూజా కార్యక్రమానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
తదుపరి పూజా కార్యక్రమానికి కొత్తగా ఎన్నుకోబడినటువంటి గ్రామ వార్డు మెంబర్లు మరియు వారితో పాటు మదనపురం వ్యవసాయ కమిటీ డైరెక్టర్ గారు దుబ్బ బాలయ్య గారిని సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. తర్వాతి పూజా కార్యక్రమానికి వార్డు మెంబర్లు, మదనపురం వ్యవసాయ కమిటీ డైరెక్టర్ దుబ్బ బాలయ్య గారు నెక్స్ట్ పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 7వ రౌండ్లో మిత్రమా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్. టైట్ గా ఉన్నది. మొదటి స్థానానికి పోరాటమా, వేగాన్ని పుంజుకోవాలా?
మరియు అదేవిధంగా గత 4 రోజుల నుంచి కూడా మన గ్రామంలో జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు పర్యవేక్షిస్తున్నటువంటి అడ్డాకుల పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా గ్రామం తరఫున.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 8వ రౌండ్లో 14 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు ఎం రామాంజనేయులు గారు, ఆచం రంగారెడ్డిపల్లి గ్రామం, కోటిల మండలము, నంద్యాల జిల్లా. ఆహాహా.
మరియు అదేవిధంగా 4 రోజుల పాటు మూడు గ్రామాల విద్యుత్ సరఫరాలు ఎలాంటి అవాంతరాలు ఏర్పడకుండా ఎల్లవేళలా అందుబాటులో. హలో.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 9వ రౌండ్లో 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 9వ రౌండ్లో 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇక వచ్చే రౌండ్ 10వ రౌండ్ వైపు పోరాటము. ఆహాహా!
తర్వాతి పూజా కార్యక్రమానికి గ్రామ 12 మంది వార్డు మెంబర్లు సిద్ధంగా ఉండాలి. వారితో పాటు మధురపురం వ్యవసాయ కార్మిక డైరెక్టర్ కొత్త బాలయ్య గారు కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. 4 రోజుల పాటు కూడా కరెంటు విద్యుత్ విషయాల్లో ఎలాంటి అవాంతరాలు జరగకుండా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కరెంటు విషయంలో సమస్యలు తలెత్తకుండా చేసినటువంటి విద్యుత్ సిబ్బందికి అంజన గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 4 రోజుల పాటు కూడా గ్రామంలో శాంతి భద్రతలు పర్యవేక్షిస్తున్నటువంటి భద్రాచలం మండల ఎస్ఐ గారు, వారి సిబ్బంది రామకృష్ణ సారు, రాధిక మేడం, రాహుల్ గారు, మరి మీరందరూ కూడా రాచర్ల గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 10వ రౌండ్లో 50 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 10వ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్ వైపు పోరాటము. చాలా తదుపరి వారు శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబాయి మండలము, వనపర్తి జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 11వ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు ఎం రామాంజనేయులు గారు, భాష్యం రంగారెడ్డిపల్లి గ్రామం, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మోస్ట్ ఇంపార్టెంట్ టైం వ్యాలిడేషన్ చేస్తున్నావు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము 4 నిమిషాలు ఉన్నది. రెండవ స్థానానికి 12వ రౌండ్లో 59 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. దయచేసి రథసారథులకు విజ్ఞప్తి, కామా పట్టరాదు, దయచేసి గమనించాలి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి. తిరిగి 164 అడుగులు వేస్తే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళాలి. తిప్పి ఒక్కించి చేస్తే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మాత్రం మెండుగా ఉన్నాయి. రెండవ స్థానానికి ఈ చివరికి రావాలా, మరలా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 164 అడుగులు వేయాలా. సమయము 3 నిమిషాలు ఉన్నది.
రెండవ స్థానం, మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, తిప్పాలా, ఒక్కించి వేస్తే రెండవ స్థానం, మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీకు లక్ష్యము రెండవ స్థానములో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా. మల తిప్పి 164 అడుగులు వేస్తే రెండవ స్థానము, మూడవ స్థానానికి ఈ చివరికి వచ్చి తిప్పి ఒక్కించి వేస్తే మూడవ స్థానము. సమయము 2 నిమిషాలు ఉన్నది. జనాల స్పందన, విజులు గట్టిగా చప్పట్లు కొట్టాలి. జనాలు గట్టిగా చప్పట్లు కొడితే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మళ్ళా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. 164 అడుగులు వేస్తే రెండవ, ఆ చివరికి వెళ్ళి తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి ప్రసాద్ గారు. స్పందన రావాలి, జనాల స్పందన రావాలి గట్టిగా. ఒక్క నిమిషము ఉన్నది సమయము. 14వ రౌండ్ 19 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తిప్పి వేస్తే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు ఉన్నది. 164 అడుగులు వేస్తే రెండవ స్థానము, ఒక్కించు లాగితే ఇప్పుడు మూడవ స్థానము. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు, 15 సెకండ్లు ఉన్నది.
స్వామి వెనక్కి ఉండాలి.
10 సెకండ్లు ఉన్నది. 5 సెకండ్లు. సమయము పూర్తయినది.
తదుపరి పూజా కార్యక్రమానికి వార్డు మెంబర్లు, వారితో పాటు గ్రామ సర్పంచ్ గారు మరియు మదనాపురం వ్యవసాయ కమిటీ డైరెక్టర్ బొబ్బ బాలయ్య గారు సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
3267 గన్నవరం రాజన్నది. రామాంజనేయులు వచ్చేసి 2963.
మరియు అదేవిధంగా 4 రోజుల పాటు కబడ్డీ టోర్నమెంటు
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వాసుల చేత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసి 46 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 2846 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగిన 5 జతల్లో 3వ స్థానంలో కొనసాగుతున్నారు.
తదుపరి పూజా కార్యక్రమానికి మన గ్రామానికి శాంతి భద్రతల పర్యవేక్షణగా వచ్చినటువంటి అడ్డాకుల మండల ఎస్ఐ గారిని పూజా కార్యక్రమానికి రావాల్సిందిగా.